రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కోసం పనిచేస్తోందని, ఆ దిశగా జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో కృషి చేయాలని రాష్ట్రం వెనుకబడిన తరగతులు, బలహీన వర్గాల సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎస్ సవిత అధ్యక్షతన అన్ని శాఖల అధికారులతో జిల్లా స్థాయి సమీక్షా కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత మాట్లాడుతూ, గత చరిత్ర చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో ఎక్కువ శాతం రోడ్లు వేసిన ఘనత తెదేపా ప్రభుత్వానికి దక్కుతుందని, గత ప్రభుత్వ పాలనలో రోడ్లను పట్టించుకోలేదని చెప్పారు. జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలు అందాలన్నారు. అందుకు అనుగుణంగా అధికారులు క్షేత్రస్థాయిలో బాధ్యతాయుతంగా కృషి చేయాలన్నారు. పారదర్శకత, అవినీతి రహిత పాలనే లక్ష్యంగా నడుస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై ప్రక్షాళన చేస్తున్నారన్నారు. ప్రజలకు ఒక జవాబుదారీతనంతో సుపరిపాలన అందిస్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్య సాధనకు కృషి చేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు.
ఈరోజు కడపలో డిఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం. మరి కలెక్టర్ గారు, మరి జేసీ గారు, మరి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులతో అంతా చర్చించాం. జిల్లా ఏ విధంగా అయితే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ పథకాలు ఎలా ప్రజలకు అందుతున్నాయి అని ప్రతి డిపార్ట్మెంట్ ద్వారా కూడా రివ్యూ తీసుకున్నాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో కొన్ని సమస్యలు కూడా ఈరోజు ఎక్కువగా సమస్యలు ఎక్కడికి పోయినా సమస్యలు వస్తుండేది ఏంటంటే రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి, టిడ్కో ఇంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఆ సమస్యలు ఎలా ఏ విధంగా పరిష్కారం చేయాలని కూడా అధికారులతోనూ మరి తోటి శాసనసభ్యులతోనూ మరి చర్చించాం. మరి డిపార్ట్మెంట్ వైజ్గా కూడా రాబోయే వేసవి కాలంలో ఏ విధంగా అయితే వాళ్ళ ప్రజలకు ఏ విధంగా మంచినీటి సమస్య రాకుండా ఉండటానికి, రైతన్నులకు ఏ విధంగా అందుబాటులో ఉండాలి, రైతన్నులకు ఏ విధంగా అయితే ఏ పంట పెడితే ఏ పంట పెడితే లాభం వస్తుంది, దిగుబడి వస్తుందని ఆల్ డిపార్ట్మెంట్స్తో కూడా చర్చించాం. మరి చర్చించడంతో పాటు కడప కూడా గతంలో జరగని అభివృద్ధి ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో అభివృద్ధి జరుగుతుంది. ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కనీసం పులివెందుల్లో తాగడానికి కూడా నీళ్ళు లేవు. అలాంటిది పులివెందుల టౌన్లో గత ప్రభుత్వంలో తాగడానికి లేవు, కడపలో కూడా తాగడానికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి సమస్యలన్నీ కొన్ని ఏళ్లుగా తీర్చలేని సమస్యలు ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ అధికారులతో కూడా ఇదే ఆదేశించాం. ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఇమీడియట్ గా పరిష్కారం చేయాలన్న విషయాన్ని దశా దిశ నిర్దేశించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడుతూ ఒక పక్క డిఎస్సి కావచ్చు, మరి డిఎస్సి డిఎస్సి కోచింగ్ సెంటర్స్ కూడా ప్రతి జిల్లాల్లోనూ పెట్టాం. ఎలా జరిగిందని కూడా పరీక్షించాం. అది కూడా సక్సెస్ఫుల్గా రేపొద్దున డిఎస్సి కూడా దగ్గరలో నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు వదిలాం. అదేవిధంగా ఉచిత ఇసుక ఇచ్చాం. మరి జగన్ భూ చట్టాన్ని కూడా రద్దు చేశాం. అదేవిధంగా అభివృద్ధి ధ్యేయంగా మరికొన్ని మరికొన్ని పరిశ్రమలు కూడా మన ప్రాంతానికి రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా శాశ్వతంగా రైతన్నులు బాగుండాలి, రైతుల పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. అదేవిధంగా దీపం టూ సిలిండర్ కింద ఇచ్చాం. మరి పెన్షన్ ఇస్తున్నాం. రాష్ట్రం భారతదేశంలో ఏ రాష్ట్రంలోని ఇవ్వని విధంగా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, దగ్గరలోనే ఉచిత బస్ ఉచిత బస్సును తల్లి వందనం, అదే విధంగా మరి రైతు రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. ఈరోజు మరి స్కాలర్షిప్ అమౌంట్ కూడా ఈరోజు మనం రిలీజ్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, రాష్ట్రం అభివృద్ధి పనుల్లో పరుగులు పెడుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు ఒక పక్క పోలవరం పనులు కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు, మరి ఈరోజు దానికి ప్రత్యేకమైన నిధులు ఒక పక్క ఆర్ఎంబి కావచ్చు, ఆర్ఎంబి రోడ్లు కావచ్చు, పోలవరం, అమరావతి, అనేక పరిశ్రమలు కూడా ఈరోజు మనం అభివృద్ధి బాటలోకి తీసుకుంది. ఏవైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం, ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాల కోసం ఈరోజు పరిశ్రమలు మరికొన్ని పరిశ్రమలు తేవడానికి కూడా అహర్నిశలు కష్టపడుతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.